ప్రతి రాశిని తప్పుగా అర్థం చేసుకుంటున్నట్టు ఎందుకు అనిపిస్తుంది? ఎవరూ మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకోవట్లేదని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడానికి కారణం మీ రాశి అని మీకు అనిపించిందా? ఈరోజు ప్రతి రాశిలో దాగి ఉన్న నిజమైన భావాలను చెప్పబోతున్నాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి రాశి అత్యంత భావోద్వేగంగా తప్పుగా అర్థం చేసుకోబడింది. ముందుగా మేషరాశి. మేషరాశి వారిని కోపంగా, తొందరపాటు స్వభావంగా చూస్తారు. కానీ వాళ్ళు ఎంత లోతుగా ప్రేమిస్తారో చాలామందికి తెలియదు. వాళ్ళు త్వరగా కోప్పడతారు, కానీ ఇంకా త్వరగా క్షమిస్తారు. వాళ్ళు బాధ పెట్టాలని కాదు, వాళ్ళు బలంగా అనుభూతి చెందుతారు అంతే. వృషభ రాశి. వృషభ రాశి వారిని మందగమనులు అంటారు. కానీ వారు ఆలస్యం కాదు, స్థిరత్వాన్ని కోరుకునేవారు. నమ్మకం వచ్చాకే ముందుకు వెళ్తారు. మిథున రాశి. మిథున రాశి వారిని డబుల్ మైండ్ అంటారు. కానీ వారు మార్పులకు త్వరగా అలవాటు పడతారు. అది అయోమయం కాదు, తెలివితేటలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారిని ఎమోషనల్ అంటారు. కానీ వారి భావోద్వేగాలు ప్రేమ నుండి వస్తాయి. వారు కేర్ చేస్తారు, అందుకే బాధపడతారు. సింహరాశి. సింహరాశి వారిని అహంకారులు అంటారు. కానీ వారు గుర్తింపును కోరుకుంటారు, గౌరవాన్ని ఆశిస్తారు. అది అహంకారం కాదు, ఆత్మగౌరవం. కన్యారాశి. కన్యారాశి వారిని అతిగా విమర్శిస్తారు అంటారు. కానీ వారు పర్ఫెక్షన్ కోరుకుంటారు. తప్పులు కనిపిస్తే సరిదిద్దాలని భావిస్తారు. తులారాశి. తులారాశి వారిని నిర్ణయం తీసుకోలేరు అంటారు. కానీ వారు అన్ని కోణాలు ఆలోచిస్తారు. అది బలహీనత కాదు, న్యాయం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారిని రహస్యంగా ఉంటారు అంటారు. కానీ వారు సులభంగా నమ్మరు. ఒక్కసారి నమ్మితే జీవితాంతం కట్టుబడి ఉంటారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారిని బాధ్యత లేనివారు అంటారు. కానీ వారు స్వేచ్ఛను ప్రేమిస్తారు. అది నిర్లక్ష్యం కాదు, ఆశ. మకర రాశి. మకర రాశి వారిని ఎటువంటి భావోద్వేగాలు లేనివారు అంటారు. కానీ వారు భావాలను చూపించరంతే. లోపల మాత్రం బాధ్యతగా ప్రేమిస్తారు. కుంభరాశి. కుంభరాశి వారిని వింతగా ఉంటారు అంటారు. కానీ వారు ముందు చూపు కలవారు. సమాజం కన్నా ఒక అడుగు ముందే ఆలోచిస్తారు. మీనరాశి. మీనరాశి వారిని కలల ప్రపంచంలో ఉంటారు అంటారు. కానీ వారు హృదయంతో ఆలోచిస్తారు. అది బలహీనత కాదు, దయ. ప్రతి రాశిని తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ లోతుగా చూస్తే ప్రతి రాశి ప్రత్యేకమే. మీ రాశి గురించి చెప్పింది నిజమా? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి అర్థవంతమైన రాశి వీడియోల కోసం subscribe to Cherish the Moments.